ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంతంలో కందుకూరు నియోజకవర్గాన్ని లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో ఒలేటవారిపాలెం బహిరంగ సభలో ఆ రోజు ఒక వాగ్దానం కూడా చేయడం జరిగింది. మీరు అందరూ కూడా చూసి ఉంటారని నేను అనుకుంటున్నా. ఈ వెనకబడిన ఈ ప్రకాశం జిల్లాని పారిశ్రామికంగా అభివృద్ధి చేసే దాంట్లో మా ప్రభుత్వం రేపు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లాని ప్రత్యేకంగా డెవలప్ చేస్తానని చెప్పి ఆ రోజు ఒక కమిట్మెంట్తో చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మన ప్రాంతానికి ఈరోజు బీపీసీఎల్ కానీ అలాగే ఇండోసోల్ కానీ రామాయపట్నం పోర్ట్ ఆధారితంగా పరిశ్రమలు రావడం సంతోషకర విషయం. ఈ దీన్ని అనేక విధాలుగా రెచ్చగొట్టే విధంగా ప్రతిపక్ష పార్టీలు అనేక మలుపులు తిప్పుతూ ఉన్నారు. వీళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో పారిశ్రామిక విధానాన్ని ఒక పాలసీ తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విచ్ఛిన్నమైన ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ముందుకు తీసుకొని పోతేనే భావితరాలు బాగుంటాయి. అలాగే ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ముప్పై వేల మంది బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ చెన్నై పోయి బేల్దారి పనులు చేసుకునే పరిస్థితి ఉంది. మనందరికి కూడా తెలుసు. ఏదో పండగలకు సంక్రాంతికో లేకపోతే తొలేకాసుకో ఊర్లు చూసుకునే పరిస్థితి, తల్లిదండ్రులను చూసుకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో పారిశ్రామికంగా ముందుకు పోతే అందరూ కూడా వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, అలాగే వాళ్ళ జీవన విధానం కూడా మారుద్దని చెప్పి ఆలోచనతో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఈరోజు ఇండోసోల్ ల్యాండ్ రావూరు చేవూరు ఆ రోజు ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జీవో ఇచ్చి వాళ్ళకి కనీసం ఒక వంద ఎకరాలు కూడా పొజిషన్ కూడా ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ మీద ఏదో సానుభూతి ఉన్నట్లు వీళ్ళలాగా కాకుండా ప్రభుత్వాలు ఏమైనా కానీ పారిశ్రామికవేత్తల్ని గౌరవంగా చూడాలని ముఖ్యమంత్రి గారు అనేక అపోహలు ఉన్నా కూడా దాన్ని కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి అందరు అన్ని కంపెనీలను కూడా ఏవైతే లాస్ట్ గవర్నమెంట్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చిన కంపెనీలన్నింటినీ కూడా ముందుకు తీసుకుని పోయే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు మన ప్రాంతానికి బీపీసీఎల్ పరిశ్రమ వస్తే ఇది పెద్ద పరిశ్రమ అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి కరేడు ప్రాంతాన్ని వాళ్ళని మార్చుకోమంటే కంపెనీ సోదరులు కూడా ఒక మంచి ఆలోచనతో దాంట్లో పోయి ఆ కరేడు ప్రాంతాన్ని ఎన్నుకోవడం కూడా జరిగింది. ఆ రోజు పిఎన్ ఇచ్చిన తర్వాత అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారు అలాగే మేము కంపెనీ ప్రతినిధులు సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మంచి మనసుతో ఆ ప్రాంతంలో నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకోమని చెప్పి చెప్పడం, ఆ తర్వాత గౌరవ కలెక్టర్ గారు ప్రెస్కి ఇవ్వడం, ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఇంకా జనాల్ని మాయ మాటలు చెప్పి ఇంకా జనాలను రెచ్చగొట్టే ఆలోచనతో ఈ ప్రతిపక్ష పార్టీలు ముందుకు పోతా ఉన్నాయంటే నేను ప్రతిపక్ష పార్టీ సోదరులను కూడా చెబుతా ఉన్నా, మీరు కూడా వాస్తవాలు చెప్పండి. దాంట్లో ఎంత పొలం తీసుకున్నారు, ఏ ఏ విలేజ్లో are and are colony కింద తీసుకుంటున్నారు అనేది కూడా చెప్పి ఆ తర్వాత వాళ్ళకి న్యాయమైన కోరికలు ఏవైతే ఉంటాయో are and are కాలనీలో మౌలిక వసతులు కానీ, ఏవైతే వాళ్ళ జీవనోపాధి కోల్పోతే వాళ్ళకి రేపు ఆ కంపెనీలో బాగు చేయాలనే దాని విషయంలో కానీ, ఈరోజు రైతులకి ఇచ్చే ప్రైస్లో ఏదైనా వ్యత్యాసాలు ఉన్నా వాళ్ళకి మంచి కాంపెన్సేషన్ ఇచ్చే దాంట్లో కలిసి వస్తే మీతో పాటు మేము కూడా కలిసి రైతులందరికీ కూడా మన ప్రాంత రైతులకి న్యాయం చేసే దాంట్లో మేము ముందుంటామని చెప్పి దీనికి సహకరించాలి. కానీ నిద్రలేస్తే ఏదో ఒక అపోహలకు గురి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి, అదేవిధంగా మీరందరూ కూడా గమనించారు, గత నాలుగు రోజుల్లో సోషల్ మీడియాలో ఏవైతే మాలకొండ ప్రాంతంలో ఖనిజ సంపద ఉందని చెప్పి ఈ ప్రభుత్వం ఆ ఖనిజ సంపదను కూడా ఈ ప్రాంతంలో ఏ పొలాలు లేకుండా చేస్తుందని చెప్పి అనేక అబద్ధాలు చెప్పడం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ మీరు వాస్తవాలు తెలుసుకొని రెండు వేల ఇరవై రెండులో హెచ్పిసి కమిటీ ఒక హైపవర్ కమిటీని గత ప్రభుత్వంలోనే ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై మూడులో కోటి యాభై లక్షలు జేఎస్డబ్ల్యూ వాళ్ళకి అక్కడ ఏవైతే ఖనిజ సంపద ఉందనేది వెలికి తీసేదానికి శాంపిల్స్ను, అంటే వాళ్ళు కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. రెండు వేల ఇరవై మూడులోనే పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఏడు స్క్వేర్ మీటర్స్ ల్యాండ్లో వాళ్ళకి పనులు చేసుకోమని చెప్పి రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వంలో ఈరోజు ఒక ఆయన ఎమ్మెల్సీ ఒక ఆయన ఉన్నాడు, ఈరోజు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఆయన ప్రాంతం కూడా ఆ రోజు ఏదైతే శాసనసభ్యుడిగా ఉన్నాడో లక్ష్మక్కపల్లి అని విలేజ్ ఉంది, అది కూడా ఆయన ప్రాంతంలోకి వస్తుంది. ఇక్కడ ఆ రోజు స్థానిక శాసనసభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉండి కూడా ఈ జీవోల్ని ఎందుకు ఆపలేకపోయారో కందుకూరు ప్రజలకు చెప్పాలి. ఈరోజు ఏదో నేను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో జీవోలు ఇచ్చారు, మాకు అసలు ఆ జీవోలు ఎక్కడ ఉంటాయో తెలియదు. జీవోలు తెలియకుండా మాట్లాడే ముందు జీవోలు చూసుకొని మాట్లాడాలి. జీవోలు మా ప్రభుత్వం ఇవ్వలేదు, ఇవన్నీ గుడ్డి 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 కాగితాలుగా చూసుకుంటే ఏ ప్రభుత్వంలో ఏం చేసింది, ఏ ప్రభుత్వంలో పేమెంట్ కూడా కట్టారు, కోటి యాభై లక్షలు ప్రభుత్వానికి డబ్బులు కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ దాచిపెట్టి ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పి మాలకొండ లక్ష్మీనరసింహస్వామి ఉందని ఒక ఆయన అంటాడు. మాలకొండ లక్ష్మీనరసింహస్వామి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా, అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కాపాడే దాంట్లో మీకంటే మాకు ఇంకా దైవభక్తి ఎక్కువ ఉంది ఆ దేవుడి పైన. ఇటువంటి మాటలు మానుకుని మనం ఏదైనా ఒకటి మాట్లాడేటప్పుడు సంస్కారవంతంగా ప్రజలకి అర్థం అర్థమయ్యే విధంగా చెబితే ప్రజలు మనల్ని చెప్పిన దానికి కూడా కొంచెం విలువలు ఉంటాయని చెప్పి ఆ విలువలను కాపాడుకోవాలని చెప్పి ఒక గౌరవప్రదమైన పొజిషన్లో ఉన్నప్పుడు ఏది పడితే అది మాట్లాడితే సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి పనికొస్తాయే కానీ ప్రజలు దీన్ని హర్షించరని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి రెండు వేల ఇరవై రెండులో కమిటీ వేసి రెండు వేల ఇరవై మూడులో జేఎస్డబ్ల్యూ కంపెనీకి మీరు ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ నిక్షేపాలు ఉన్నాయో లేదో తెలియదు. ఈరోజు వెలికి వాళ్ళు శాంపిల్స్ తీసుకుంటా ఉంటే దానికి ఏదో ఈ ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పి ప్రజలకు అపోహలకు సృష్టించే పనులు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక ఆయన ఉన్నాడు, రోజుకో పార్టీ పూటకో పార్టీలు మారి ఇంకా వాళ్ళ గురించి మాట్లాడడం కూడా నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. ఆయన పెద్ద కార్పొరేట్ ఆఫీసు కందుకూరులో పెడితే ఆ ఆఫీసును ధ్వంసం చేశానని చెప్పి రాజకీయ కుట్రలు అంట. ఏం కుట్రలో, మాకైతే కుట్రలు చేత కాదు. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక కూడా చేస్తా ఉన్నా. ఎందుకు అనుకున్నామంటే అందరం ఒక చోట ఉన్నా ఒకరి గురించి ఒకరు గౌరవంగా మాట్లాడేది నేర్చుకుంటే పద్ధతిగా ఉంటుంది. పద్ధతి దాటి ప్రవర్తిస్తే చట్టాలు ఉంటాయి, దానిపైన అది చేస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ వ్యాపారాలు తెలుసుకొని దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సిండికేట్ రాజకీయాలు, ఏం సిండికేట్ రాజకీయాలు, ఎవరికేదో పే పెన్ను పేపర్ ఉందని చెప్పి ఒక ఫోన్ ఉందని చెప్పి దాంట్లో మెసేజ్లు పెట్టడం కాదు. పద్ధతులు నేర్చుకొని పోతే ప్రజలు కూడా గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని కాపాడుకోకపోతే ప్రజలే తిరగబడి ఇంటికి పంపించే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రెస్ సోదరులు కూడా వాస్తవాలకు మీరు అందరూ కూడా ఏదైతే ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత పత్రికా సోదరులకు కూడా ఉందని చెప్పి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు కూడా నేను చెబుతా ఉన్నా. ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు మేము కష్టపడతా ఉన్నాం. ఈ నియోజకవర్గాన్ని మీరందరూ కూడా చూశారు, గత నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గ అభివృద్ధి ఏం జరిగిందో, ఈ సంవత్సర కాలంలో మా ఆలోచన విధానం ఏ విధంగా ఉందో కందుకూరు నియోజకవర్గ ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చాలామంది చెబుతా ఉన్నారు రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది అని బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వడానికి కందుకూరు ప్రజలు రెడీగా ఉన్నారు. రేపు మున్సిపల్ ఎలక్షన్లు కూడా రాబోతా ఉన్నాయి. ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో గమనించాలని చెప్పి నాయకులకు కూడా చెబుతా ఉన్నా. ఏదో ఒకటి మాట్లాడి ఒక గౌరవప్రదంగా పోతే గౌరవాలు ఉంటే, లేకపోతే ఆ ప్రజలే మనం చూస్తే పక్కకు పోయే రోజులు వస్తాయని చెప్పి ఇది గ్రహించాలని చెప్పి సందర్భంగా తెలియ.